లింగ నిర్ధారణ పరీక్షలు, అబార్షన్స్ పై నిషేధమున్నా అక్కడ మాత్రం అవేవీ పట్టవు. గుట్టు చప్పుడు కాకుండా సాగిపోతూనే ఉంటాయి. ఓ కేసులో పక్క రాష్ట్రం పోలీసులు ఎంటర్ అవడంతో ఈ వ్యవహారం బయటపడింది. కామారెడ్డిలో సాగుతున్న దందాపై ఓ రిపోర్ట్.
కామారెడ్డిలోని సమన్విత ప్రైవేట్ ఆసుపత్రి కేంద్రంగా లింగ నిర్ధారణ పరీక్షలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. ఈ ఆసుపత్రి నడుపుతోంది ఓ ప్రభుత్వ వైద్యుడు. మహారాష్ట్రలోని ఉద్గీర్కు చెందిన ఓ మహిళ సమన్విత ఆసుపత్రిలో లింగ నిర్ధారణ పరీక్షలు చేసుకుంది. మహారాష్ట్రలో అబార్షన్ చేయించుకుంది. ఈ విషయం వెలుగులోకి రావడంతో మహారాష్ట్ర పోలీసులు సమన్విత ఆసుపత్రిని నడుపుతున్న డాక్టర్ ప్రవీణ్ను అదుపులోకి తీసుకున్నారు. దీంతో మొత్తం బాగోతం బయటపడింది. ఈ వ్యవహారంపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సీరియస్ అయింది. ఆసుపత్రి నిర్వాహకుడు Gandhari community health centre medical officer కావడంతో ఆయన్ను ప్రభుత్వానికి సరెండర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సమన్విత ఆసుపత్రికి నోటీసులు జారీ చేశారు. రెండు రోజుల్లో పూర్తి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. మరోవైపు లింగ నిర్ధారణ పరీక్షలు, అబార్షన్ల వ్యవహారంపై స్థానికుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది.
గతంలో కౌసల్య హాస్పిటల్ అనేది ఉండేది. ఇప్పుడు గతంలో ఆఫీసర్లు కానీ విజిలెన్స్ వాళ్ళు కానీ వచ్చి దాడులు చేసిన తర్వాత వాళ్ళు దొరికిపోయి దొరికిపోయిన తర్వాత కూడా ఆ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసిర్రు. దానికి ఎంతో కొంత డబ్బులు మాట్లాడుకుంటారు, మేము ముందే చెప్తాము, దీనికి సంబంధించి వాళ్ళకు ప్యాకేజ్ ఉంటుంది, ఆ ప్యాకేజ్ ఇస్తేనే మేము చెప్తామనే విధంగా ఆర్ఎంపీలతోటి కానీ పిఎంపీలతోటి కానీ ఇట్లా కమ ఏమంటారు కమిషన్ పెట్టుకొని కాంట్రాక్ట్లు పెట్టుకొని ఇక్కడ ప్రభుత్వ అధికారులకు తెలిసినా కానీ ప్రజా ప్రతినిధులకు తెలిసినా కానీ వాళ్ళ యొక్క అండదండలతోటే ఈ సెంటర్ కొనసాగుతుందని చెప్పేసి ఈ స్పష్టంగా తెలుస్తుంది.
అంతేకాదు, కామారెడ్డి సమన్విత ఆసుపత్రిలో గతంలో శిశు విక్రయం జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో జూలైలో ఆసుపత్రిని సీజ్ చేశారు. అలాగే లింగ నిర్ధారణ పరీక్షలు జరుపుతున్నట్లు అధికారుల విచారణలో తేలింది. ఈ వ్యవహారం అప్పట్లో పెద్ద దుమారం రేపింది. రెండు వేల ఇరవై ఒకటిలో కౌసల్య ఆసుపత్రి పేరుతో సమన్విత ఆసుపత్రి యాజమాన్యం నిషేధిత టెస్టులు, అబార్షన్లు జరిపేది. దీంతో అప్పట్లో మెడికల్ సామాగ్రిని సీజ్ చేశారు. కొన్ని నెలల తర్వాత మళ్లీ అదే యాజమాన్యం సమన్విత అని పేరు మార్చి ఆసుపత్రిని తెరిచింది.
కామారెడ్డి ఒకప్పుడు రాజకీయాల కేరాఫ్గా మారింది, కానీ ఇప్పుడైతే భ్రూణ హత్యల కేరాఫ్గా కామారెడ్డి మారుతుంది. ఎందుకోసం అంటే వీళ్ళు లింగ నిర్ధారణ కోసం రావడం జరిగి జరుగుతూ ఉంది. ఇక్కడ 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 మిగతా రాష్ట్రాల నుంచి అలాగే వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. గతంలో ఇదే హాస్పిటల్ పైన గతంలో చర్యలు అయినాయి, అరెస్ట్ చేసిండు, మళ్ళీ హాస్పిటల్ సీజ్ చేసిండు. కానీ నేమ్ చేంజ్ చేస్తుంది మళ్ళా అమాయక ప్రజల దగ్గర నుంచి వాళ్ళకి అమాయకులు కాబట్టి మేము పలానా పాపన బేబీ అని ముందే చెప్తాం, మాకు ఇంత డబ్బులు ఇవ్వండి అని పూర్తిగా ఒక వ్యాపారంగా ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రం భ్రూణ హత్య కేంద్రంగా మారింది అనేది మేము స్పష్టంగా చెప్తున్నాం.
ఒక ప్రభుత్వ వైద్యుడి ఆధ్వర్యంలో ఆసుపత్రి నడవడమే కాకుండా అందులో అనుమతి లేని నిషేధిత పరీక్షలు జరపడం ఇప్పుడు కామారెడ్డిలో చర్చనీయాంశమైంది. దీనిపై ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారన్నది చూడాలి.